M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నిత్య జీవితంలో మనం పాటించవలసినటువంటి ధర్మాలు నాలుగో రోజు కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. నిత్య జీవితంలో మనం పాటించవలసినటువంటి ధర్మాలు నాలుగో రోజు కొన్ని తెలుసుకుందాం. అలాగే శివపూజకి మొగలి పువ్వు పనికిరాదు. శివుణ్ణి పూజించే పువ్వులతోటి మొగలి పువ్వుతో శివుణ్ణి పూజించకూడదు. అలాగే ఒకేసారి నీరు, నిప్పు రెండు చేతులతో కానీ ఒక చేతితో కానీ పట్టుకెళ్ళకూడదు. ఒకేసారి నీరు, నిప్పు రెండు కూడా రెండు చేతులతో కానీ లేదా ఒక చేతితో కానీ అసలు పట్టుకెళ్ళకూడదు. ఒకేసారి రెండు విడివిడిగా పట్టుకెళ్ళాలి. అలాగే నిద్రపోతున్నటువంటి వాళ్ళని అనవసరంగా లేపకూడదు, నిద్ర చెడగొట్టకూడదు. అలాగే పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలగ చేయకూడదు. పురాణం చెప్తూ ఉంటారు, ఏకాగ్రతతో వింటూ ఉంటారు, వాడిని మనం కేకేయకూడదు. వాడిని అనవసరంగా మనం కేకేసి వాడిని ఆ పురాణం నుంచి విముక్తిని చేయకూడదు. భార్యాభర్తల్ని విడదీయకూడదు. భార్యాభర్తల్ని కలపడానికి మనం ఈ అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయాలన్నా ఎప్పుడూ కూడా భార్యాభర్తల్ని కలిసి ఉండేట్లుగా చేయాలి కానీ వాళ్ళకి విడిపోయేటువంటి మాటలను కానీ విడిపోయే ప్రయత్నం కానీ మనం చేయకూడదు. అలాగే తల్లిని బిడ్డని వేరు చేయకూడదు. తల్లికి బిడ్డకి మధ్య ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలను పరిష్కరించాలి తప్ప వాటిని పెంచకూడదు. అలాగే వాళ్ళని విడగొట్టకూడదు. ఇవన్నీ కూడా బ్రహ్మహత్యాపాతకంతో సమానం. బ్రహ్మహత్యాపాతకంతో ఇలా చేస్తే కనుక బ్రహ్మహత్యాపాతకంతో సమానం. అలాగే కొంతమంది వేళపాలా లేకుండా నిద్రపోతూ ఉంటారు. ఏ సమయంలో పడితే ఆ సమయంలో నిద్రపోతుంది. అటువంటి వాళ్ళు లేకపోతే అనవసరంగా నిద్రపోతుంటారు, వస్తూనే నిద్రపోతుంటారు.
అంతే తప్పితే మామూలుగా పడుకున్న వాళ్ళని పనేమి లేకపోతే వాళ్ళని అనవసరంగా నిద్రాభంగం చేయకూడదు. అలాగే ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడకూడదు. మనం ఏదైనా తింటున్నప్పుడు గురువు గారితో మాట్లాడకూడదు, చేతికి చెయ్యి అడ్డం పెట్టుకోవాలి. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించకూడదు. మనం తింటున్నప్పుడు ఆ తింటున్నటువంటి చేత్తోటి దేన్ని మనం చూపించకూడదు. ఎందుకంటే దీని నుంచి ఆహార పదార్థాలు దాంట్లో పడచ్చు, వాళ్ళ మీద పడచ్చు, లేకపోతే కింద పడచ్చు, లేకపోతే ఆ ఆహార పదార్థాలు వేరే ఆహార పదార్థాల్లో పడచ్చు. అందుకని వీళ్ళతో మనం తింటున్నటువంటి చేత్తోటే చూపించకూడదు. అలాగే పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. గొప్ప గొప్ప విద్యావేత్తలు చదువుకునే వాళ్ళకి పురాణాలు రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ ఇలాంటి పుస్తకాలను కొని వాళ్ళకి దానం చేయండి పెద్దవాళ్ళ పేరుకి, ఎంతో పుణ్యం. అలాగే వేదవేత్తలు అవుతారు. అలాగే గొడుగు చెప్పులు కలిపి కానీ లేదా గోవుని కానీ దానం చేస్తే భయంకరమైనటువంటి యమ మార్గం నుంచి సులభంగా బయటపడతారు. గొడుగు దానం చేయాలి, అలాగే చెప్పులను దానం చేయాలి, అలాగే ఆవుని గోవుని దూడతో కలిపి దానం చేయాలి. ఇలా చేస్తే కనుక మనకి యమ మార్గం నుంచి బయటపడతాం. గొడుగు, చెప్పులు, గోవు, దూడతో కలిపి గోవు. అలాగే అన్నదానం జలదానం చేసిన వారు సుఖమైనటువంటి మరణాన్ని పొందుతారు. అన్నదానం చేయాలి. అన్నదానం చేస్తే కనుక మనకి మరణం ఆసన్నం అయినప్పుడు సులభంగా మనం మరణం పొందుతాం. చాలామంది మరణ సమయంలో నరకయాతన అనుభవిస్తారు. ఇటు చనిపోకుండా ఇటు బతకకుండా పిల్లలు విసుక్కుంటూ, భార్య విసుక్కుంటూ, బంధువులు విసుక్కుంటూ, మంచం మీద పడుకోబెడుతూ కింద పడుకోబెట్టి, మంచం మీద పడుకోబెట్టి కింద పడుకోబెట్టి యమయాతన అనుభవిస్తూ అతను బాధపడుతూ ఇతరులను బాధపెడుతూ అందరూ తిట్టుకుంటూ అలాంటి మరణాన్ని అనుభవించకూడదు. అలాంటి మరణాన్ని అనుభవించకుండా ఉండాలి అని అంటే కనుక అన్నదానం చేయండి, జలదానం చేయండి. అన్నదానం జలదానం చేయండి, సుఖమైనటువంటి మరణాన్ని చివరి దశలో పొందుతారు. అలాగే సువర్ణదానం చేసిన వారు ఐశ్వర్యవంతులు ఇంట్లో పడతారు. సువర్ణాన్ని దానం చేయాలి అంటే బంగారం ఉంగరం కానీ, బంగారు వస్తువులను కానీ, లేకపోతే బంగారం రూపంలో కానీ బ్రాహ్మణులకి సద్బ్రాహ్మణులకి దానం చేసినట్లయితే వాళ్ళు వచ్చే జన్మలో మంచి ఐశ్వర్యవంతుల్లో పడతారు. ఐశ్వర్యవంతుల ఇళ్లలో పడతారు, ధనానికి లోటు ఉండదు. అలాగే కాశీలో గురు పూజ చేసిన వారిని కైలాసవాస సౌఖ్యం లభిస్తుంది. కాశీ వెళ్ళినప్పుడు కాశీలో గురువుని పూజించాలి. కాశీలో గురువుని పూజించినట్లయితే ఆ కాశీలో మనకి అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన, అలాగే ఆ కాశీ విశ్వేశ్వరుడికి అభిషేకం చేసిన విశేషమైనటువంటి ఫలితాలను మనం పొందుతాం.
ముఖ్యంగా అన్నదానం. అందుకనే ఆ అన్నపూర్ణేశ్వరి, కాశీ అన్నపూర్ణేశ్వరి నిత్యం అక్కడికి వెళ్ళిన వాళ్ళు, కాశీ వెళ్ళిన వాళ్ళకి భోజనం లేదు అని చెప్పేసి ఎవ్వరు అనరు. ఎక్కడొక్కడ భోజనం పెడుతూనే ఉంటారు. నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుంది. అది చూసే మనం ఇప్పుడు ప్రతి చోట కూడా ప్రతి దేవాలయాల్లో ఆయా వారాలను బట్టి పేదలకి అన్నదానం చేస్తున్నారు. ఈ రోజున పూర్వం అయితే కనుక కొంచెం అన్నం పెట్టండి అని ఎవరైనా ఇళ్ళకి వచ్చి అడిగేవారు. ఇప్పుడు ఎవరికీ అవసరం లేదు. ఎందుకంటే ప్రతి దేవాలయాల్లోనూ ప్రతి వారం సోమవారం అయితే శివాలయం, మంగళవారం అయితే ఆంజనేయ స్వామి గుడి, బుధవారం అయితే అయ్యప్ప గుడి, ఇలాగ ప్రతి దేవాలయాల్లో, అలాగే కొన్ని చోట్ల అయితే కనుక నిత్యం నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంది. పేదవాళ్ళు అక్కడ చక్కగా అక్కడికి వెళ్ళి చక్కగా భోజనం చేస్తున్నారు. అలాగే ఉండడానికి పడుకోవడానికి సత్రంలో కట్టారు. ఆ సత్రంలో చక్కగా తలదాచుకుని చక్కగా పడుకుని ఎండవానల నుంచి రక్షణ పొందుతూ చక్కగా పడుకుని వాళ్ళకి ఆశ్రమం చేస్తున్నారు. ఇదివరకు బాధపడవలసినంత బాధ లేదు. అందుకని మీరు కాశీ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మనకు తోచింది అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, సువర్ణదానం చేయండి. ఆ విశ్వేశ్వరుడికి, కాశీ విశ్వేశ్వరుడికి చక్కగా అభిషేకం చేయండి. మన పితృదేవతలకి తర్పణాలు విడవండి. ముందు ముఖ్యంగా అది తర్పణాలు విడవాలి. విడిస్తే కనుక వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారు. వంశాభివృద్ధి రస్తు, వంశాభివృద్ధి రస్తు. ఎప్పుడైనా సరే పితృశాపం ఉండకూడదు, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. పితృదేవతలు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటారు. ఆ కుటుంబం ఆనందంతో ఉంటుంది. తల్లిదండ్రుల్ని ఎప్పుడూ ఏడిపించకూడదు. తల్లిదండ్రులను పూజించాలి. తాతల్ని, నాయనమ్మల్ని, పెద్దవాళ్ళందరినీ కూడా గౌరవించి పూజించాలి. వాళ్ళ పేరు చెప్పి మనం చక్కగా అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, గొడుగులు కానీ, చెప్పులు కానీ ఇలాంటివి దానాలు చేస్తూ మనం చేయగలిగినంతే, మన శక్తికి మించి చేయవద్దు నేను చెప్పను. మనం చేయగలిగినంత రూపాయి సంపాదించుకుంటే 10 పైసలు, 10 రూపాయలు సంపాదించుకుంటే 1 రూపాయి, ఇలా దానం చేసి మీ పితృదేవతల యొక్క ఆశీర్వచనం, అలాగే ఆ కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహం పొంది మీ కుటుంబం సకల సుఖ సంపదలు పొందుతారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ రేపు తరువాయి భాగం తెలుసుకుందాం. మీ రాపాక వెంకట ప్రభాకర్ రావు.